యలమంచిలి నియోజకవర్గం సంబంధించి 2014-19 మధ్యలో పంచాయతీరాజ్ ద్వారా పనులు చేసినవన్నీ కూడా మరి గత ప్రభుత్వం హోల్డ్ చేసింది. వాస్తవానికి పనిచేసిన వాళ్ళకి కూడా డబ్బులు ఇవ్వకుండా కక్ష సాధింపు అనేది చేయడం జరిగింది. మరి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, మరి ఇవన్నీ కూడా ఎవరు వర్క్ చేసినా కూడా ప్రభుత్వం ఏ టైం అయినా అనవసరం, ప్రభుత్వానికి పనిచేసినప్పుడు 100% పేమెంట్ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నదనేది తెలుసుకుని మరి ఈరోజు మా నియోజకవర్గంలో 29,12,349 రూపాయలు మరి అందరికీ కూడా ఈ కాంట్రాక్టర్లందరికీ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇది చాలా శుభపరిణామం. అలాగే వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న 19-24 మధ్యలో కూడా చాలా పెండింగ్స్ ఉంటాయి, అవి కూడా మేము రిలీజ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. ప్రతిదీ కూడా రిలీజ్ చేస్తున్నాం. మరి మా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ మేము ఎటువంటి కక్ష సాధింపులు ఉండవు. ఒక కాంట్రాక్టర్ అంటే కాంట్రాక్టర్గా చూస్తాం, ఒక పని అంటే పనిగానే చూస్తాం. యాజ్ పర్ నామ్స్ ప్రకారంగానే మేము ప్రవర్తిస్తాం తప్పితే పార్టీల పరంగానో కక్ష సాధింపులుగానో మేము చేయమనడానికి ఇది ఒక నిదర్శనం. మరి వీళ్ళందరూ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇన్ని సంవత్సరాల నుంచి మరి పెండింగ్ పెట్టిన డబ్బులు కనీసం వడ్డీలకు కూడా వచ్చే పరిస్థితి లేని పరిస్థితులు ఈరోజు రిలీజ్ చేయడం అనేది చాలా ఆనందంగా ఉందని చెప్పి వీళ్ళందరూ మాతో మరి వాళ్ళ అభిప్రాయం పంచుకుంటున్నప్పుడు మేము చాలా సంతోషంగా ఉన్నాం. మరి నా తరపున కూడా మా కాన్స్టిట్యున్సీకి ఈ డబ్బులు రిలీజ్ చేసినందుకు పెద్దలు పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్.